నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్య పరిస్థితి చూస్తే నాకైతే భయం వేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఈయన ఆరోగ్యం మీద అస్సలు శ్రద్ధ పెట్టడం లేదు, బాడీ మీద అస్సలు శ్రద్ధ పెట్టడం లేదు, ఫిట్నెస్ మీద అస్సలు శ్రద్ధ పెట్టడం లేదు. సో ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నిన్న రెండు వారాల క్రితం పవన్ కళ్యాణ్ గారు స్పాండిలైటిస్ అదేవిధంగా జ్వరంతో ఇబ్బంది పడ్డారు. అయితే అది తగ్గిపోయింది. ఆ తర్వాత టెంపుల్ యాత్ర చేసినారు, అయిపోయింది. కట్ చేస్తే నిన్న ఏం జరిగిందంటే, ఇదే స్పాండిలైటిస్ అనుకుంటే బహుశా మరోసారి తీవ్ర నొప్పిగా మారడంతో పవన్ కళ్యాణ్ గారు అపోలో ఆసుపత్రిలో జాయిన్ చేయగా ఆయనకి అక్కడ స్కానింగ్లు అవన్నీ కూడా చేయడం జరిగింది. అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారి పిఆర్ఓ గారు కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ అఫీషియల్గా కూడా దీనికి సంబంధించి వార్త ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే, అదే రోజు సాయంత్రం పవన్ కళ్యాణ్ గారు శాసనసభాపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసినాడు. ఓ పక్క కూర్చోవడానికి వెను సహకరించట్లేదు, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు. మరో పక్కేమో ఈ సభలు సమావేశాలు అంటే ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే, ఈరోజు బాగున్నా కొంచెం సహకరిస్తుంది కదా బాడీ అని చెప్పేసి చేస్తే, దాని మీద ఇంకా ఒత్తిడి చేస్తే రేపటి రోజున అది ఇంకా ఇబ్బంది పెట్టడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో గోటితో పోయేదాన్ని గొడ్డలాగా తెచ్చుకోవడం అవసరమా అని కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఒకటైతే చెప్తానండి, ఈ స్పాండిలైటిస్ ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టేటటువంటి అంశాలు. ఒకటి, వయస్సు పెరిగే కొద్దీ వచ్చేటటువంటి పరిస్థితి. రెండోది ఏంటంటే, ఈయన ఈయన నమ్ముకొని మూడు సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. ఆ Cinema షూటింగ్లు కూడా నాకు తెలిసి ఇప్పుడైతే జరగ ఈయన ఈయనతో జరగట్లేదు, బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నట్టున్నారు. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారితో జరగట్లేదు. లెక్క ప్రకారం ఈరోజు ఒక సాంగ్ కూడా రిలీజ్ కావాలంది, హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి. దానికి సంబంధించి అసలు హైప్ హైప్ని చంపేసినారు. సో ఈ విధంగా ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి హెల్త్ మీద అనుకున్నంత స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయకపోవడం, మరో పక్క రాజకీయాలకి ఎక్కువ టైం కేటాయించడం, మరో పక్క సినిమాలకి కూడా కొంచెం దూరంగా ఉండడం, వీటన్నిటి బట్టి చూస్తూ ఉంటే ఎక్కడో తేడా కొడుతుంది. గుర్తుపెట్టుకోండి ఒక విషయం, ఎవరికైనా సరే అది మన బాడీ కొంతకాలం మనకు సహకరించింది, ఆ తర్వాత అది సహకరించడం ఆపిద్ది. అక్కడ దాకా మనం తెచ్చుకోకూడదు. ట్యాబ్లెట్స్ మీద, మెడిసిన్స్ మీద, ఇంకేదేని మీద ఇంకేదేని మీద కొంతకాలం లాక్కొద్దామంటే అది కుదరదు. సో స్పాండిలైటిస్ వస్తే కనుక తప్పనిసరిగా దానికి కొన్ని వ్యాయామాలు ఎవ్రీడే చేయాలన్నట్లుగా నాకైతే సమాచారం. కాబట్టి తప్పనిసరిగా తగు జాగ్రత్తలు పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆయన ఏజ్ కూడా ఫిఫ్టీ త్రీ ఇయర్స్ కాబట్టి, పైగా హరిహర వీరమల్లు లాంటి పాన్ ఇండియా సినిమాలు, ఓజీ లాంటి పాన్ ఇండియా సినిమాలు, సో అలాంటి సినిమాలు ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఇంకా శ్రద్ధ పెట్టకపోతే ఆ ఆరోగ్యం మీద చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు బాగున్నా కానీ ఇంకో రెండు మూడు సంవత్సరాలు, ఇంకో ఐదు సంవత్సరాలకైనా మళ్ళీ ఇబ్బందులు తిరుగుతోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వీలైనంత త్వరగా మీరు మీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి.
మీరు చాలా ఇంపార్టెంట్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మీరు ఒక కీ రోల్ ప్లే చేసేటటువంటి ఒక పర్సన్. దయచేసి ఆరోగ్యం లేకపోతే మనం ఏ పని కూడా చేయలేమనే విషయాన్ని అయితే మీరు గమనించాల్సిందే. ఎందుకంటే ఓ పక్క సినిమాలు చేయట్లేదు, మరో పక్క అది ఇది అన్నీ జరుగుతున్నాయి. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున పరిస్థితి చూస్తూ ఉంటే అత్యంత దారుణంగా మారుతుంది. నేను పొద్దునేమో స్కానింగ్లు చేయించినటువంటి పరిస్థితి, ఇంకా నేను సాయంత్రం విషయానికి వస్తేనేమో శాసనసభ పక్ష సమావేశం ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి అసెంబ్లీ సెషన్స్కి సంబంధించి ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలని చెప్పేసి దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు.